మెట్రో ఆపోజిట్ అయితే ఉంది. ఇది యాపిల్ ఫోన్, ఇది బాగుంటుంది. ఎయిర్ ఇది 17 యాపిల్. సో ఇది ఆ రోజు మిస్ అయిన బజ్జీలు. అయితే మనకు మార్నింగ్ టైం ఉండదు, ఓన్లీ ఈవినింగ్ టైమే Hyderabad లో ట్రాఫిక్ అనేది మరీ ఎక్కువ ఉంటుంది. ఈరోజు డేట్ వచ్చి 4. అగైన్ మళ్ళీ టెంపుల్కి వెళ్దాం, అదే ఆఫీస్కి వెళ్దాం. శాలరీ అయితే నిన్న అవ్వలేదు, కంప్లైంట్ అయితే ఇచ్చాను. ఆల్మోస్ట్ నిన్న ఈవినింగ్ అయితే పడింది. ఈరోజు స్పెషల్, రేపు కార్తీక పౌర్ణమి. అండ్ ఈరోజు అయినా వింతల విశేషాలు అయినా జరిగితే చూపిస్తా మళ్ళీ ఈరోజు కూడా. సో ఎప్పుడైనా కరెక్ట్గా యాజ్ it is జరిగేదే డైలీ. అక్కడ ఉండంగానే బస్సు వెళ్ళిపోతూ ఉంటుంది, మనకి ఇంకెప్పటికీ వస్తుంది బస్సు. ఇంకా 9 అవలా, 8:50 అయింది. ఎవరికాడదిగా బస్సు ఇంకా వెళ్ళిపోతుంది. సిగ్నల్ వరకు అయితే బస్సు ఎక్కేసాను. ఆ బస్సు ఉంటాడో తెప్పేస్తాడో అయితే తెలియదు. మ్యాక్సిమం బస్సుని చేసి చేసి ఇక్కడికైతే వచ్చేసాయి. ఈ బస్సు ఎక్కేసా. పాస్ ఉంది కాబట్టి ఏ బస్సు అయినా ఎక్కేసి, లేకపోతే చాలా కష్టం. బస్సులో అయితే వర్షం వస్తే దిగేసాం మనమైతే. ఇంకే ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ అయ్యాక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతా. ప్రతిరోజు రోడ్డు దాటాలంటే ఒక యుద్ధమే చేయాలి. ఏ మేకల మందల పొలవమని వెళ్తూ ఉంటారు. సో బయటకు వచ్చి వస్తే లైట్గా చినుకులు అయితే పడ్డాయి. ఈరోజు వచ్చి ఆఫీస్ నుంచి ఎర్లీ అవుట్ అయితే తీసుకున్నా పర్మిషన్. బయటికి వెళ్ళాలి కొంచెం, అందు గురించి పని మీద బయటకు వచ్చేసా. చూద్దాం ఇంకేమైనా కనిపిస్తే బస్ కోసం వెయిట్ చేస్తున్నా బస్ స్టాండ్ దగ్గర. అలాగే బస్సు అయితే వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ అమీర్పేటేసి ఏదో టాస్క్ అన్నా ఒకటన్నా ఫినిష్ చేసుకొని అనుకున్నా జరిగితే చాలు అంతే ఈరోజు అయితే.
అయితే వర్షం ఉంది, ఇక్కడైతే ఏ వర్షం లేదు. ఇంక ఇక్కడికి వచ్చేసరికి 5 అయితే అయింది. క్లైమేట్ బాగానే ఉంది వెదర్ అయితే. సో టైం ఎగ్జాక్ట్గా 7 o'clock అయింది. SR Nagar మెట్రోకి వెళ్ళే ఈ సైడ్ అయితే మొత్తం స్క్రాప్ ఎక్కువ ఉంటుంది, చెత్త ఎక్కువ వేస్తూ ఉంటారు. అండ్ ఇదే పార్క్ రోడ్డు కూడా. ఏం చేస్తాం, ఎలాగ హాస్టల్లో బోర్ కొట్టేస్తుంది. చల్ల చల్లగా బయట తిరుగుతూ ఉంటే బాగుంటుంది, కొంచెం రిలీఫ్గా ఉంటుంది. వర్క్ టెన్షన్ కానీ వీటి గురించి ఆలోచన లేకుండా తిరగాలి. తిరిగేటప్పుడు కూడా ఏదైనా ఆలోచన పెట్టుకొని తిరిగితే మనం తిరగలేం. సో కరెక్ట్గా ఇది SR Nagar Umesh చంద్ర స్టాచ్యూ ఉన్న బొమ్మ దగ్గరికి వచ్చాం. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. పండగల టైంలో వెళ్ళినట్టే ఈ రోడ్డు అంటే అయితే. ఇది మెట్రో SR Nagar, రెండు పక్క పక్కన ఉంటాయి ఇవి కూడా. ఎంతైనా Hyderabad లో బతకాలంటే ఈ ట్రాఫిక్ అయితే అలవాటు పడాలి. ఈ ట్రాఫిక్ అలవాటు పడకపోతే బతకలేం. ఈ జనాలు, ఈ గోల, హార్న్లు, ఈ పొల్యూషన్, వామ్మో ఒకటి కాదు రెండు కాదు.
సేవింగ్ కార్డు ఉందా బజాజ్ కార్డు? వెరిఫై మీ నెంబర్ చెప్పండి ఒకసారి, డీటెయిల్స్ చెక్ చేద్దాం. 24 months EMI, 24 months EMI.
Apple phone ఇది. యాపిల్ అంటేనే చిరాకు నాకు, కానీ బాగుంటుంది. ఎయిర్ ఇది 17 యాపిల్.
అంటే ఇప్పుడు ఆన్లైన్లో ప్రైస్ వేరే ఉంటుంది, ఆన్లైన్ ప్రైస్ వేరే ఉంటుంది, వేరే ఉంటుంది.
తీయకూడదు తీయకూడదు, కానీ నేను తీస్తాను. సో ఇది షాపింగ్ మాల్ వచ్చేసి రిలయన్స్ SR Nagar metro opposite అయితే ఉంది.
ఫైనల్గా మళ్ళీ సామ్సంగ్ స్టోర్ కోసం అమీర్పేట అయితే వచ్చేసాం. ఫైనల్గా సామ్సంగ్ స్టోర్కి అయితే వచ్చాం. కుర్రోడైతే వెళ్తాడు. సో ఈ బార్ మొత్తం ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. మనం మార్నింగ్ వెళ్ళే రోడ్డు ఇది. And heavy traffic. And అక్కడ నో స్మోకింగ్ జోన్ అని చెప్పారు, అక్కడే కాలుస్తున్నారు. అది అమీర్పేటది ఉంటాయి కదా, అక్కడ స్టాండర్డ్గా ఉండకూడదు. అండ్ స్టాండింగ్ పొజిషన్లోనే సిగరెట్ తాగుతున్నారు, చాయ్ తాగుతున్నారు. రూల్స్ ఫాలో అవ్వరు మన వాళ్ళు, రూల్స్ సెట్ చేస్తారు. పైగా పోలీసులు అక్కడ వార్నింగ్ ఇచ్చారు. అలా ఉంటుంది మరి. బజ్జీలు కొట్టు అన్నా కదా, ఇదే అది. సో ఇది ఆ రోజు మిస్ అయిన బజ్జీలు అయితే ఉన్నాయి. అండ్ హెవీ ఫుల్ ట్రాఫిక్ ఉంది. మార్నింగ్ నార్మల్గా ఉంటుంది, హెవీ ట్రాఫిక్ మనకు మార్నింగ్ టైం ఉండదు, ఓన్లీ ఈవినింగ్ టైమే Hyderabad లో ట్రాఫిక్ అనేది మరీ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇది ఎటు కాకుండా తిరిగే ఏరియాలోకి వెళ్ళిపోవచ్చు, ఇటు వెళ్ళిపోవచ్చుగా. సో ఫైనల్గా అన్నీ తిరిగి ఆ షాపింగ్ మాల్స్ అవన్నీ తిరిగి హాస్టల్కి వచ్చేసాక మనకి ఇది టమాటా రైస్ అండ్ పెరుగు పచ్చడి ఇవి అయితే అరేంజ్ చేశారు. సో తినేస్తా, రేపు మళ్ళీ కంటిన్యూ అయితే వ్లాగ్ అవుద్ది. సో అంతవరకు బాయ్ బాయ్.